ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
వాసన ఈ రోజున మీకు తీర్చడానికి మీ ముందుకు రావడం అనేది, మీ ముఖాల్లో ఉన్నటువంటి ఆనందాన్ని చూడడానికి వారికి మీ ముందుకు రావడం, అలాగే మీరందరూ కూడా ఎంతో ఆసక్తిగా మరి వారి కోసం ఎదురు చూడడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి గత ప్రభుత్వాలు అయితే ఎప్పుడు ఎవరు ఎవరికి కూడా ఒక్క పట్టా కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మేము చాలా అభివృద్ధి చేసామంటూ డబ్బాలు కొట్టుకుంటూ ఉంటే వారు ఇచ్చిన మాటకు కట్టుబడి చివరికి పట్టాలు ఇవ్వలేకపోతే నేను రాజీనామా కూడా చేస్తాను, నాకు నెక్స్ట్ ఎలక్షన్స్కే నేను పోను అని చెప్పి భీష్మించి కూర్చొని మరి సీఎం గారి దగ్గర కూర్చొని మరి మనందరికీ కూడా దాదాపుగా 231 కోట్ల రూపాయల్ని మరి తీసుకొచ్చి రైతుల దగ్గర దాదాపుగా 400 ఎకరాల పొలాన్ని కొని మీకు అందరికీ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అందున కూడా ఇది లాస్ట్ టైంలో మరి 4 సంవత్సరాలుగా నా ప్రజలు ఎదురు చూస్తున్నారు. మరి గతంలో ఎర్రజర్ల దగ్గర స్థలాలు ఇస్తే అక్కడ కోర్టులో వేయడం మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ విషయాన్ని ఈ రోజున మరి ప్రస్తావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ రోజున పట్టాలు ఇస్తారు అని అంటే నెల రోజులే టైం ఉంది ఎలక్షన్స్కి. ఈ నెల రోజుల్లో పట్టాలు ఎలా ఇస్తారయ్యా అని కూడా మరి ప్రతిపక్ష పార్టీలు మనం ప్రశ్నించడం జరిగింది. అయితే మన వాసన మాట తప్పని నాయకుడు ఏ పనైనా సరే వారు పట్టుకున్నారు అంటే ఏ రకంగా చేయగలరు అనేది ఈ రోజున మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అది ఎలా అంటే 15 రోజుల్లోనే 25,000 మందికి పట్టాలు ఇవ్వడానికి 15 రోజుల్లో అసలు సరిపోతుందా టైము?
చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరాల కాలంలో త్రాగుగుంటలో ఏమి అభివృద్ధి చేసింది అని కూడా మీకు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఈరోజే హాస్పిటల్ మనం ఓపెన్ చేసుకున్నాం. 12 పడకల ఇది దాదాపు 1,20,00,000 హాస్పిటల్ని మనం ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసుకున్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ప్రైమరీ హై స్కూల్ sc కాలనీలో దానికి 85 లక్షలతోటి పనులు జరుగుతూ ఉన్నాయి, పూర్తి అవుతున్నాయి తొందరలోనే. అలాగే శ్మశానం సంబంధించినటువంటి వాటిని బాగు చేయడానికి sc కాలనీలో రెండు పనులు అందరూ మన అందరూ సమానం లేబ్బా. 70 లక్షలు దాదాపు పూర్తి దశలో ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే sc కాలనీలో సిమెంట్ రోడ్లకి 59 లక్షలు అది పూర్తయినాయి. అలాగే bc కాలనీకి సంబంధించి 30 లక్షలు పూర్తి అయిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఓసీకి సంబంధించి 20 లక్షలు పనులు పూర్తయినాయి. నాడు నేడు ద్వారా హై స్కూల్స్, ప్రైమరీ స్కూలు మళ్ళా దాన్ని రెన్యువేషన్కి సంబంధించి ఆధునీకరణకు సంబంధించి కూడా దాదాపు 88 లక్షలతోటి పూర్తి చేయడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే water tankers pipe line SC కాలనీలో 10 లక్షలతో పూర్తి చేయడం జరిగింది. మినరల్ వాటర్ ప్లాంట్ 10 లక్షల్లో పూర్తి చేయడం జరిగింది. సచివాలయ నిర్మాణానికి 62 లక్షలు మంజూరై పనులు ప్రారంభించడం జరిగింది. అలాగే సిమెంట్ రోడ్డు కాలువ నిర్మించుటకు 44 లక్షలు మంజూరు పనులు అయినాయి, అది ఇంకా పనులు ప్రారంభిస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఊర చెరువు ఆధునీకరణ వాకింగ్ ట్రాక్ జిమ్ ఏర్పాటు 33 లక్షలు పూర్తి అవుటకు చివరి దశలో ఉన్నాయి. పార్కు ఆధునీకరణ కూడా పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇన్ని పనులు మనం రావుగుంటలో పనులు చేశామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒక పక్క ప్రతిపక్షాలు ఏమన్నా ఏం మాట్లాడతారో, అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటారు. వాళ్ళు గత 5 సంవత్సరాల్లో రావుగుంటలో ఏం అభివృద్ధి చేశారో, మేము ఏం అభివృద్ధి చేశారో ఒకసారి ఇళ్ల పట్టాల విషయంలో చాలా సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి.
మీరు గత 2 సంవత్సరాల క్రితమే మేము ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి వేరే స్థలం చూసి 700 ఎకరాలు మరి మేమంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్లో పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము పెడితే ఆ స్థలం పట్టాలకి ఇవ్వకూడదు, అది మైనింగ్కి ఇవ్వాలని చెప్పి కోర్టులో వేసినటువంటి నాయకులు ఈ తెలుగుదేశం మాజీ శాసనసభ్యులు వాళ్ళ మిత్రులను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే పేదలకు పట్టాలు ఇవ్వకూడదంట. సరే, అది గవర్నమెంట్ ల్యాండ్ మైనింగ్ అన్నారు, బాగానే ఉంది. సరే, మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన ఒంగోలు చుట్టుపక్కల ల్యాండ్లు మరి గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి రైతుల దగ్గర నుంచి కొని మరి పట్టాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 230 కోట్లతోటి రైతుల దగ్గర కొని మీకు పట్టాలు ఇస్తుంటే మళ్ళా మొన్న కోర్టుకు వేస్తారు. ఎందుకు కోర్టుకు వేసారా అంటే అది ల్యాండ్ ఏమన్నా మనం కొని పట్టా ల్యాండ్ కూడా కొనిస్తున్నాం, ఎందుకు కోర్టుకు వేశారని కోర్టులో జడ్జి అడిగితే సార్ వాళ్ళు డబ్బున్న వాళ్ళకి ఇస్తున్నారు అని మాట. మీరంతా డబ్బున్న వాళ్ళు అంట, మీకు ఇచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళే పేదవాళ్ళు, మీ అందరూ కూడా నేను అంటారు అంతగా వైసీపీ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు అంటారు. ఎవరు పేదవాళ్ళకి ఇచ్చామో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు లేరమ్మా ఇక్కడ, ఉండకుండా ఎవరు లేరు, ఉండకుండా ఉండరు. కానీ ఒక పార్టీ చూడలేదు, ఒక మతం చూడలేదు, ఒక కులం చూడలేదు. ఎవరు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమని చెప్పాము, ఎవరికి కూడా రికమెండ్ చేయలే. అధికారుల చేతే ఎవరికైతే ఇళ్ల స్థలాలు అవసరం ఉన్నాయో వాళ్ళకి ఇవ్వడం జరిగింది తప్ప మేము ఎక్కడ కూడా చూస్తున్నారు ఫంక్షన్లు కానీ మీరు అమ్మఒడి కానీ ఏ ప్రోగ్రాం అయినా కూడా పార్టీలకు అతీతంగా మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పెన్షన్ కావాలంటే వాళ్ళు జన్మభూమి కమిటీ ఉండేది, వాళ్ళు దానికి సంతకం పెట్టాలా, వాళ్ళు 3000 ఇవ్వాలంట. ఏమో ఎన్ని జరిగినాయో మీ అందరూ తెలుసు. కానీ ఈరోజు పెన్షన్ రావాలంటే మీ సచివాలయంలో మీ వాలంటీర్లు ఇవన్నీ కూడా దగ్గరుండి ప్రతిరోజు వచ్చినటువంటి పెన్షన్ కూడా 1వ తేదీ పొద్దున్నే ముసలమ్మ తలుపు తట్టి ఈరోజు పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడ మీకు సచివాలయాలు ఏర్పాటు చేశారు. మీరు ఇప్పుడు ఏమైనా ఏ కార్యక్రమం కావాలన్నా, ఏం చేయాలన్నా, ఒక సర్టిఫికేట్ కావాలన్నా మీరు ఒంగోలు పోయి ఎంఆర్ ఆఫీస్ కానీ ఎండి ఆఫీస్ కానీ పోవాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ ఈరోజు సచివాలయాలు ఏర్పాటు చేసి అన్నీ కూడా మీకు మనం ఊర్లోనే అన్ని కార్యక్రమాలు చేస్తున్నామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏమొచ్చినా కానీ ఒకటే చెప్తా ఉన్నా, పట్టాల విషయంలో మళ్ళీ అంటారు ఈ దామచర్ల జనార్దన్ మాట్లాడతాడు, పట్టాలు డబ్బులు తీసుకురాలేడు, అది రావు అన్నాడు. సరే, మేము కష్టపడి డబ్బులు తెచ్చాం. తెచ్చిన తర్వాత పట్టాలు ఇవ్వలేరు, టైం లేదు అన్నారు. అప్పటికి టైం ఉన్నా లేకపోయినా మీరు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాం. ఈరోజు పట్టాలు గతంలో ఎప్పుడు కూడా ఎంఆర్ఓ రాసి మీకు పట్టాలు ఇచ్చేవాళ్ళు, కానీ ఈరోజు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం రిజిస్ట్రేషను? రెండో వాడు ఎన్ని సంవత్సరాలైనా కూడా రెండో వాడు వచ్చి ఇది మా స్థలం అని చెప్పి దొంగ పట్టాలు తీసుకొచ్చేది లేకుండా రిజిస్ట్రేషను చేయటం జరుగుతుంది. మీకు తెలుసు, పట్టాలు ఇస్తుంటే ఒంగోలు చూస్తాం, పట్టాలు ఇస్తుంటే దొంగ పట్టాలు సృష్టిస్తారు. పాత ఎంఆర్ఓలు సంతకాలు పెట్టి ఒక పట్టాకి 3 పట్టాలు తీసుకొచ్చేవాడు. ఆ పరిస్థితి లేకుండా ఈరోజు ఈ స్థలం మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీకు ఇచ్చినటువంటి ఈరోజు మీకు రిజిస్ట్రేషన్ తోటి మీకు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. మరి మీ రిజిస్ట్రేషన్ కాగితాలు ఇస్తారు ఇప్పుడు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం.